హాయ్ హలో, బాగున్నారా? ఇది కొంచెం చూడండి, మా ఊరు వచ్చాం మేము ముంజకాయలు తినడానికి. మా వాడు ముంజకాయలు పడుతున్నాడు. ఎన్ని పొలాలు ఎంత బాగున్నాయో, హ్యాపీగా కాయలు పడుతున్నాయి.
పొలాలు.
ఇవన్నీ పొలాలే.
పొలాలు.
ఏ వెళ్ళకు వెళ్ళకు వెళ్ళకు, దగ్గరికి వెళ్ళకు. అవన్నీ పోజేద్దాం చోటకి. అన్నీ వచ్చిన తర్వాత
భలే కాస్తున్నారా పడరా.
ఏం పాడ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
అంత అంత ఎత్తుకెళ్ళే భయమే కాదు.
అది తప్పు, అలా అనకూడదు. పంట పొలాలు చేలు హ్యాపీగా ఉండే. అయ్యో కాయలు ఇంకెళ్ళ
కింద డమ్మీ ఉంది, జాగ్రత్త. ఓకే,
ఏవి కాదు.
ఎహేది రావట్లేదు.
నాన్న తిప్పలాడుకుని పక్కన చేస్తా.
అది మొత్తం వస్తుంది ముందు కట్టకూడదు. అది మొత్తం ముందు కట్టదు.
షూ బురద.
బురద కాబట్టి వెళ్ళలేదు కాయల. జాగ్రత్త.
ఎలాగా వచ్చాం కదా, వీడియో వద్దా? పనిగట్టు రాలేదుగా. ముంజులు తీస్తున్నారు చూడండి,
అది వెళ్ళిపోయింది.
జాగ్రత్త నువ్వు. ముంజులేమో కానీ
కట్టేవాడరా బాబా బాబా తెలుసు.
కత్తి ఎవరు తెచ్చావురా? ఎవరు తెచ్చావు నీకు తెలియదేంట్రా?
దాకెళ్ళగట్టి కవరకి పెట్టి
కిందెట్టి అలా వదిలే. నువ్వు దిగు, నువ్వు వచ్చేస్తావు యూట్యూబ్లో.
తీస్తే వచ్చేస్తాడు నీళ్ళు.
నువ్వు వచ్చేస్తావు. నిన్ను అందరూ చూసేస్తారు, భారతదేశం మొత్తం చూసేస్తారు నేను.
బాధ.
ఎల్లాంటి కడిగి
మొత్తం మీ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేద్ది.
ఇంకొకరు లేరుగా ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే.
ఏంట్రా?
ముందు చెప్పాల్సింది నూరేదుడు.
ఇప్పుడైతే ఏముందా సరిగ్గా దాటారు.
అంగ తెచ్చా.
డాడీ.
ఏం చేస్తావు ఇప్పుడు ఆ కత్తితోటి?
అదే
నీ పీక కోస్తా.
ముందులు ముంజులు
ఏ ఇప్పు ఏం మాటలయ్యి?
నువ్వైతే ఆ పని చేస్తావులే, నేను నిన్ను అడగలేదు అందుకే.
అన్ని టాలెంట్లు ఉన్నాయి మనకు. జాగ్రత్త, కార్ డ్రైవ్ ఒకటి చెయ్యాలి నువ్వు.
మరి లేకపోతే మనం అందరం తోసుకెళ్ళాలి.
అంతే,
ఏముంది, ఎడ్ల బండి ఏదో చూసి
కట్టేసి లాక్కెళ్ళిపోతుంది.
ఇద్దరు అలాంటి వాడనే. నీకు ఆడు దొరికాడు బాగా.
ఏమున్నాయమ్మ తెలివితేటలు ఉంటే ఎక్కడ ఎందుకుంటాం, ఏ ఫారెన్లోనూ ఉందో.
తెలివితేటలు లేవని ఇక్కడ మరి.
ఉన్నామంటారు.
బాగా గట్టిగా ఉందండి.
గట్టి
ఏం పర్లేదు నాకు, నేను తింటాను.
అదే మంచి పరుగు కాయది.
ఏం కనిపిస్తుంది అసలు?
అదే కనిపిస్తుంది తర్వాత చూసుకుంటే. ఇప్పుడు ఎండలో ఇలాగనే ఉంటుంది.
ఆశీ పాటలు చదువు
ఆయన తీసుకెళ్ళింది.
నాయనమ్మతో ఏమన్నావు? బాయ్ బాయ్ అన్నావా? మళ్ళీ ఎందుకు వచ్చేసారు నువ్వు?
అడిగింది తీసుకెళ్తాను.
ముంజులు బాగానే తీస్తున్నావు, తీసేయచ్చు నువ్వు, పర్లేదు.
ముందులు బాగా తీతా ఉంటావు ఏంట్రా నువ్వు? మా తర్వాత పుట్టావా లేకపోతే నేను మీకంటే మీరు ఇచ్చేసావా?
మరి నాకు రాలేదు, నీ తర్వాత నేను పుట్టినాను.
నీకు రాలేదంటే నువ్వు నేర్చుకోలేదు. నువ్వు
నేర్చుకోవాలి.
మరి దేని మీద పెట్టాలరా? చదువు మీద పెట్టకుండానా? దేని మీద పెట్టినా ఏమీ లేదు.
ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ మీద పెట్టినా కూడా బాగుంటుంది.
అన్నిటిలో పెట్టుకోవాలేరా అది.
ఆయన అన్నిటిలోని పెట్టాలన్నాడు కదా.
ఒరే తాళ్ళు నేను ఎక్కింది నేను తాటా కొట్టుకునే ఉండరా
ఎప్పుడో చెప్తే మాకెందుకు, ఇప్పుడు ఎక్కి చూడు, మేము చూడాలి కదా.
ఇప్పుడు పొట్టడ్డొస్తుంది.
మరి.
చర్చిలో
ఏ బ్యాచ్?
లేదంటే మనుషులు కుదురుగా ఉండవు.
ఇదేనా
చర్చి బ్యాచ్కి అందరికి కొట్టి పెట్టాలి.
వాళ్ళకి అలా కాదు, ఇలాగే తీసుకొచ్చేసి ఇవ్వాలి.
ఇంకోటి నేను అంటేనా తింటారా? నాకు కొన్ని కొట్టి అయ్యి
వాళ్ళ కోరిక అది.
ఎవరికి
శైలజ, విమల, మాధురి.
కాయలు తెచ్చివ్వాలా?
చాలేరా.
డాడీ ఇంకా కావాలి డాడీ.
ఇంకోటి ఎకరా ఇంకో దాన్ని ఎక్కితే సరిపోతుంది.
అయిపోతాయి డాడీ. మేమేం తింటాం డాడీ, ఇంకో రెండు ఎక్కితే సరిపోతుంది.
నేను ఎక్కడ నాయన తెచ్చి
ఆయనకు వచ్చంట, మర్చిపోయాను అన్నట్టు.
నేను ఎక్కనా? నేను ఎక్కితే మీరు ఎందుకే ఎక్కడెక్కడ ఏంటారు మీరు?
తాడెక్తావా గొడ్డలు తెమ్మంటావా? నరికేది కానీ మొదలు
పడగొట్టేస్తాను, పెద్ద ఇబ్బంది ఏం లేదు అది.
నరికేది కానీ మొదలు నరికేస్తే గొడవే ఉండదు.
నాలుగంటే ఇంటికాడ ఉన్నాయి కదా, 2 గోటలు ఉన్నాయి ఇంటికాడ. 2 గోటలు తెద్దునుగా.
చెట్లు నరికేసి ఏం చేస్తారని కాయలు కాయలు మళ్ళీ కోసుకుంటారు. స్లోగా తింటారు.
ఇప్పుడు ఎప్పుడు ఎగిరిపోతుంది కాయలే.
స్లోగా అంటే తిను పరమారం
ఏరే ఇందాక నుంచి నువ్వు తినట్లేదు, తినవా?
ఎండ.
పొలాలు. ముంజుకాయలకి మా ఊరు వచ్చాం, ముంజుకాయలు తింటున్నాం సమ్మర్లో.
తింటున్నాం.
పెద్దనాన్న, నీకోసం నేను తెస్తాను పెద్దనాన్న, నువ్వు బాధపడుకో. నీకోసం తెస్తున్నాను, కొట్టేస్తున్నాను.
ఉందా?
తాగనిల్లా.
ఆ?
ఎదర ఎదర పెట్టుకో.
అయిపోయింది, కారెక్కేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. ఓకేనా? మీకు ఎవరికైనా ముంజకాయలు కావాలంటే మా ఊరు రండి.
ఇక ముందుకే.
ఇదిగో ఈ మనిషే సప్లై చేసే మనిషి, ఎక్కి మనిషి.
తప్పే.